గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. పేదవారికి వైద్యం అందించే దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే వెళ్తా ఉంది. ఆరోగ్యశ్రీ కార్డు గురించి అయితే ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. ఆరోగ్యశ్రీ కార్డు ఉంటేనే కార్పొరేట్ ట్రీట్మెంట్ అని కూడా మనకైతే మంత్రివర్యులు అయితే దామోదర్ రాజనరసింహులు అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. తెల్ల రేషన్ కార్డు మాత్రమే ఉంటే సరిపోదు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోవాల్సిందే. కేసీఆర్ కిట్లో భారీ స్కామ్ అని కూడా మనకైతే ఇందులో అయితే ఆరోపించడం అయితే జరుగుతుంది. అందుకే దాన్ని అమల్లో తాత్కాలికంగా బ్రేక్ ఇచ్చాము. అన్ని విషయాలు ఇంజనీర్ ఇంజనీరింగ్ డాక్టర్గా కేసీఆర్ తీరు, అతే కేసీఆరే తను ఇంజనీరింగ్గా తనే డాక్టర్గా తనే చేశాడని అయితే దామోదర్ గారు అయితే కేసీఆర్పై ఆరోపించడం అయితే జరుగుతూ ఉంది. ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో వ్యా వ్యాధుల ఖర్చు బోర్డు ఏర్పాటు చేయాల్సిందే. యాక్సిడెంట్ కేసుల్లో సమీనా ఆసుపత్రిలో లక్ష వరకు ఉచిత చికిత్స. మీడియాతో చిట్చా చేసిన మంత్రి దామోదర్ రాజనరసింహ అనేది మనమైతే చూస్తూ ఉన్నాము. ఇంకొక ఆరోపణలు కూడా వచ్చాయి. కేసీఆర్ గత గవర్నమెంట్లోనే తొమ్మిది వేల కోట్లు ఆరోగ్య శాఖలోనే అప్పు చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. కార్పొరేట్ ఏర్పాటు చేసి అక్కడ అప్పు తీసుకొని వచ్చాడు. అక్కడ మెడికల్ కాలేజ్ ఏవైతే కనీస అవ వసతులు కూడా కల్పించలేదు కేసీఆర్ సర్కారు. ఏదైతే డిస్టిక్ ఒకటి మెడికల్ కాలేజ్ కడతా ఉన్నామని చెప్పిన కేసీఆర్ సర్కారు ఆ కట్టారు, కానీ ఆ కట్టిన దాంట్లో కనీస వసతులు లేవు. అక్కడ విద్యార్థులకు కానీ డాక్టర్లకు కానీ అక్కడికి వచ్చిన రోగుల పేషెంట్లకు కానీ కనీస సదుపాయాలు లేవు. వాటిని మెరుగుదిద్దే ప్రయత్నంలో ఉన్నామని అయితే మనకైతే మంత్రి దామోదర్ రాజనరసింహులు అయితే చెప్తా ఉన్నారు. మరి కేసీఆర్ గవర్నమెంట్ అయితే డిస్టిక్ ఒకటి మెడికల్ కాలేజ్ పెడతా ఉన్నామని గౌరవంగా గర్వంగా చెప్పిన దాఖలాలు అయితే మనమైతే చూస్తాము. ఆ గర్వంగా చెప్పిన దానిలో మనం ఇప్పుడు వెళ్ళి చూస్తే గవర్నమెంట్ చేంజ్ అయింది, మరి ఆయన ఏం కట్టాడయ్యా, ఏం చేశాడయ్యా అని మెడికల్ కాలేజ్కి వెళ్ళి చూస్తే మరి అక్కడ కనీస వసతులు కూడా లేవని మనకైతే తెలుస్తూ ఉంది. నిజంగా విద్యా వ్యవస్థలో వైద్య వ్యవస్థలో మనమైతే చూసుకున్నైతే పునాది గట్టిగా ఉండాలి. ఏదైతే ప్రాథమిక స్థాయి ఎడ్యుకేషన్ ఉందో ప్రాథమిక స్థాయి నుండి ఎడ్యుకేషను, తర్వాత ఇంటర్ స్థాయి, తర్వాత డిగ్రీ స్థాయి, ఇలా మెట్టు మెట్టు పెంచు అంటే సరిదిద్దుకుంటూ వెళ్ళాల్సిన ప్రక్రియ. ఇవన్నీ వదిలేసి డైరెక్ట్ డాక్టర్ ఏదైతే కాలేజీలు కట్టడం అయితే జరిగింది. కాలేజీలు కట్టడం మంచి విషయమే, తెలంగాణలో మెడికల్ కాలేజ్ డిస్టిక్ ఒకటి ఉండాల్సిందే, అది మంచి విషయమే. కానీ విద్యా వ్యవస్థను కూడా పట్టించుకోవాలి. విద్యా వ్యవస్థను కూడా అయితే గత గవర్నమెంట్ పట్టించుకోలేదు, మరి ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకుంటుందంటే ఏం పట్టించుకోలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యాశాఖ మంత్రినే ఇప్పటివరకు ఏడు నెలలు అయింది ఈ గవర్నమెంట్ అయితే నియమించలేదు. అంటే విద్యాశాఖ మంత్రి నియమించలేకుండా వేరే వేరే శాఖలకైతే వాళ్ళకు కావాల్సిన శాఖలు అయితే మంత్రులు అయితే పంచుకున్నారు. మరి ప్రజలకు కావాల్సింది విద్యాశాఖ మంత్రి, మరి విద్యాశాఖ మంత్రి లేడు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక డాక్టర్ల ఒక ట్రాన్స్ఫర్లు కూడా చేస్తాము. ఏదైతే తమిళనాడులో తరహా వ్యవస్థ ఏ విధంగా ఉందో అదే వ్యవస్థనైతే ఇక్కడ తెలంగాణలో కూడా తీసుకొస్తాము. ఎక్కడైతే వర్క్ చేస్తున్న థర్టీ ఫైవ్ కిలోమీటర్ మేరకైతే వాళ్ళకి ట్రాన్స్ఫర్లు కూడా చేస్తాము. ప్రతి ఒక్కరికి యాక్సిడెంట్, ఎవరికైతే యాక్సిడెంట్ అవుతుందో అప్పుడు పేదోడు వైద్యం అందించుకోవడానికి కొద్దిగా సతమతం అవుతూ ఉంటారు. అలాంటి సమయంలో ప్రతి ఒక్కరికి కార్పొరేట్ స్థాయిలో లక్ష రూపాయల వరకైతే వైద్యము అందిస్తాము. ఎక్కడైతే యాక్సిడెంట్ అయింది, ఇప్పుడైతే చాలా చూస్తూ ఉన్నాము మనం, యాక్సిడెంట్ కేసులు అయితే తెలంగాణలో విపరీతంగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా హైదరాబాద్లో అయితే చాలా రద్దీ ప్రాంతాలుగా ఉంటున్నాయి. చాలా ఇక కొంతమంది మద్యం సేవించి, కొంతమంది ఇక డ్రైవింగ్ రాక అలా చాలా యాక్సిడెంట్లు కూడా అవుతూ ఉన్నాయి. అలా అయినప్పుడు వాళ్ళకి వైద్యం కోసం చాలా అమౌంట్ ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ వైద్యానికి డబ్బులు ఎక్కడ సమకూర్చాలో తెలియని వాళ్ళు చాలామంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలామంది చూసాం. అలాంటి ప్రాణాలు కోల్పోకుండా ఉండడానికి మన ఈ రేవంత్ రెడ్డి సర్కార్ అయితే లక్ష రూపాయల వరకు అయితే ట్రీట్మెంట్ కోసం అయితే ఇస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు అర్హులు అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోవాలి, రేషన్ కార్డు ఉంటే సరిపోదని కూడా చెప్తా ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయము. మీకు రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉంది కదా, నాకు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నట్టే అని భ్రమపడితే మీరు తప్పుపడినట్టే. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి గవర్నమెంట్ అడగండి, మరి అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వాల్సిందని కూడా చెప్తా ఉన్నారు. తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ప్రతి ఒక్కరు ఆరోగ్యశ్రీ కార్డు అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి. ఇంకా నిరుపేదలకైతే ఖచ్చితంగా అవసరము. వైద్య విద్య అనేది చాలా అవసరము. ఈ వైద్య విద్య ఉపాధి ఈ మూడు అవసరాలు కాబట్టి ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సర్కారు అవి అందించే ప్రయత్నంలో ఉందని మనకైతే కనిపిస్తూ ఉంది.